Taste Daily. Taste the Daily.
రెడీగా ఇటు సిక్కోలు అటు డోర్నకల్ మాయదారి మొంథా తుఫాన్ తెలుగు రాష్ట్రాల్లో విధ్వంసం మోత మోగిస్తూనే ఉంది. ఎన్నడూ కని విని ఎరుగని విధంగా డోర్నకల్ అయితే ఫ్లడ్ జంక్షన్గా డేంజర్ బెల్స్ మోగించింది. పట్టాలపైకి నీరు చేరడంతో ఎక్కడికక్కడ ట్రైన్లు ఆపేశారు. మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో చిక్కుకుపోయిన ప్రయాణికులకు మంచినీళ్లు, ఆహారం అందించారు. ట్రైన్లు ఆగిపోవడంతో ఖమ్మం రైల్వే స్టేషన్లో ప్రయాణికులు అగచాట్లు పడ్డారు. TV nine స్క్రీన్ మీద మనం చూస్తున్నాం, ఆరు బాక్సుల్లో మనకు కనిపిస్తుంది. అన్ని మ్యాక్సిమం కొన్ని రైల్వే స్టేషన్లకు సంబంధించింది, తర్వాత ఊర్లో చౌరస్తాలకు సంబంధించింది. వరంగల్ నుంచి, హనుమకొండ నుంచి, కరీంనగర్ నుంచి, ఖమ్మం నుంచి, హుస్నాబాద్ నుంచి, నల్గొండ నుంచి మనం చూస్తున్నాం. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా, అదేవిధంగా ఇటు నల్గొండలో కూడా సిచ్యువేషన్ చాలా దారుణంగా. ఒకసారి నల్గొండ మనం చూస్తే అక్కడ స్కూల్ పిల్లలు వాళ్ళు అండ్ యా లేదు ఫ్యామిలీస్ అందరూ వాళ్ళు బ్యాగులు తీసుకొని వాళ్ళు సామాన్ తీసుకొని వాళ్ళ మోకాళ్ళు నీళ్ళల్లో వెళ్తున్నారు. ఆ పిల్లలందరినీ ముందు వెనక పెద్దలు ఉండి అక్కడ వాగు దాటిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. అంత దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి. ఇక హుస్నాబాద్లో చూస్తున్నాం, కారు ఒక మూడు అడుగుల మేర మునిగిపోయింది. ప్రయాణం చాలా ఇబ్బందులకు అయింది. అండ్ తర్వాత అక్కడ ఉండే బైకులు కొట్టుకుపోయాయి, వాహనదారులు చాలా ఇబ్బందులు పడ్డారు. అండ్ షాపుల్లోకి నీళ్లు చొచ్చుకొస్తున్నాయి ఒకసారి మనం చూస్తే, అది హుస్నాబాద్లో. ఇక ఇటు ఖమ్మంలో చూస్తే సేమ్ రోడ్డు మీద మొత్తం అది రోడ్డు కనిపించట్లేదు, పూర్తిగా నీళ్లే ఉన్నాయి. హనుమకొండ అయినా సేమ్ సిచ్యువేషన్, డివైడరే కనిపిస్తుంది. వరంగల్లో అయితే అతలాకుతలం చేసేసింది మొంథా తుఫాన్.